TV four Telugu news కి స్వాగతం. నల్గొండ జిల్లా అనుముల మండల గ్రామంలోని ఉన్న రైతు బీమా అప్లైకు అర్హులైన వారు తప్పకుండా చేసుకోవాలి అని అనుముల మండలం ఏఈఓ సత్యనారాయణ యాదవ్ మీడియా సమావేశంలో మాట్లాడారు. వారు మాట్లాడుతూ అన్నదాతలకు రైతు బీమా అప్లై చేసుకోవడానికి కావలసిన పత్రాలు, రైతు ప్రాణం పోతే వారి కుటుంబాలు రోజువారీ అవసరాలకు సైతం తీవ్ర ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్నాయి. రైతు సమూహ జీవిత బీమా పథకం కింద ఐదు లక్షల బీమా రైతు కుటుంబం సభ్యులకు అవసరాల నిమిత్తం కోసం ఉపయోగపడును. రైతు బీమా పథకం తెలంగాణలోని రైతులకు ఆర్థిక భద్రతకు ఒక ముఖ్యమైన ముందడుగు. అంతేకాకుండా రైతుల కుటుంబాలు అకాల మరణం లేదా వెహికల్ సంబంధించినప్పుడు ఎవరైతే కుటుంబ సభ్యులలో నామినీ ఉంటారో వాళ్ళ కుటుంబ సభ్యులకు రైతు బీమా పథకం వర్తించును. రైతు బీమా కొత్త దరఖాస్తులకు కొత్త పాస్బుక్లు కొత్త పాస్బుక్లు వచ్చిన వాళ్ళు అనగా రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుండి రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై ఎనిమిది వరకు వచ్చిన పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది వరకు ఉన్న వాళ్ళు వల్ల వ్యవసాయ విస్తరణ అధికారికి వారి యొక్క భూమి పాస్ పుస్తకం, ఆధార్, నామినీ ఆధార్ మరియు రైతు బీమా దరఖాస్తు ఫారం నింపి ఆ సంబంధిత రైతు మాత్రమే ఇవ్వగలరు.